Sir
ఇవన్నీ వాస్తవ రాజకీయాలు, behind the scene politics.
okay sir, Prakash Raj versus Pawan Kalyan garu ప్రతిరోజు ఏదో ఒక అంశం నడుస్తూనే ఉన్నది. లేటెస్ట్గా మళ్ళీ ఆయన ఒక ట్వీట్ పెట్టారు, గెలిచిన ముందు ఒక అవతారం, గెలిచాక మరో అవతారం అంటూ సెటైర్లు, పవన్ టార్గెట్గా పరోక్షంగా హాట్ కామెంట్స్.
అంతే కదా, మన దశావతారాలు ఉంటాయి మనకు. మన పురాణాల ప్రకారం దశావతారాల్లో ఎప్పుడు ఏ అవతారం అవసరమైతే అది అదే దానికోసమే పరిస్థితిని బట్టి ఖచ్చితంగా ప్రకాష్ రాజు కార్తీ విషయంలో పవన్ కళ్యాణ్ అవసరాన్ని మించి రియాక్ట్ అయ్యారు. వాళ్ళని అనవసరంగా దూషించారు, ముఖ్యంగా ప్రకాష్ రాజును. ప్రకాష్ రాజుకి అంత హెచ్చరికలు చేయడం ఎందుకంటే ఆయన ఏమన్నాడు, మీరు ఉప ముఖ్యమంత్రి, తప్పు జరిగి ఉంటే చక్కదిద్దండి, దాని బదులు దాని మీద ఉద్రేకాలు పెంచుకోవడం ఎందుకు అన్నాడు. దాంట్లో నిజంగా తప్పే ఉందండి. కార్తీ ఉన్నాడు, కార్తీని ఒక అమ్మాయి నేను తర్వాత పూర్తిగా చూశా. తిరుపతి లడ్డు సమస్య మీద మీరు స్పందిస్తారని అడిగారు. అదే అది జరిగింది. అది మీరు కూడా నన్ను చేయదని అడిగితే నాకేం పోయేదేం లేదు కాబట్టి నేను స్పందిస్తాను.
అవును,
కానీ ఆయన పెద్ద సినిమా తీసి కోట్ల ఖర్చు పెట్టి మళ్ళీ భవిష్యత్తు, అందుకని అది సెన్సిటివ్ ఇష్యూ, నేను స్పందించను అన్నాడు. దీని మీద పవన్ కళ్యాణ్ గారి కోపం ఎందుకంటే నాకు అర్థం కాదు. అది సెన్సిటివ్ ఇష్యూ, నేను స్పందించనంటే తప్ప
అంటే అది
అంటే నేను అనేది చెప్పండి
ట్రోల్ అవుతున్న అంశం ఏంటంటే అది సెన్సిటివ్ ఇష్యూ, దాని మీద మనం ఇప్పుడు మాట్లాడకూడదు అనడం వేరు. ఆయన నవ్వుతా వెటకారంగా అది సెన్సిటివ్ ఇష్యూ అని చెప్పాడు, మరి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు అని.
సార్, మీరు అడిగింది మీరు టోటల్ పిక్చర్ చూడండి సార్. సినిమా ప్రెస్ మీట్లు అవి చాలా వరకు సాఫ్ట్గా జరుగుతాయి. మీడియా వాళ్ళు అడిగిన వాళ్ళకి 90% సాఫ్ట్గా చెప్పడానికి ట్రై చేస్తారు. మరీ మన స్పెషలిస్టులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు, కానీ అయినా వాళ్ళు సాఫ్ట్గానే చెప్తారు. ఆమె అడిగింది ఇది, అడిగినప్పుడు నవ్వుతూ చెప్పకుండా మొహం మార్చుకొని చెప్తారండి. లేదంటే నాకు ఒకటి అర్థమైంది, ఖండించాలి, వద్దు అని అని ఉండకూడదు, అది నచ్చినట్లేదు. ఆ విషయం సూటిగా చెప్తే వేరే విషయం. నువ్వు దాట వేస్తావా ఖండించాలి కానీ అని పవన్ కళ్యాణ్ అంటే నేను I can understand. అది చెప్పకుండా ఆ జోక్ అండి, అది సెన్సిటివ్ ఇష్యూ, దాని మీద నేను మాట్లాడకూడదు అంటే ఏం దాంట్లో తప్పేముంది నాకు అర్థం కాదు. ఇప్పటికి కూడా సెన్సిటివ్ ఇష్యూ కాదా? సెన్సిటివ్ ఇష్యూ కాబట్టే కదా మీరు అంతగా రెచ్చిపోయారు. ఏం మాట్లాడకపోతేనే ఇంత రెచ్చిపోయారు, మాట్లాడి ఉంటే ఇంకెట్లా ఉండేది? ఇప్పుడు నేను మాట్లాడాను చాలాసార్లు, జర్నలిస్టులో రాసేవాళ్ళు అధికారులు వాళ్ళకైతే ఒక పద్ధతిలో మాట్లాడడం. ఆయన సినిమా హీరో, ఆయన వచ్చింది తన సినిమా దాని పేరేంటి, సినిమా ప్రమోషన్ కోసం కాబట్టి దాని మీద ఆయన క్షమాపణ చెప్పాడు. క్షమాపణ చెప్పగానే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి రెండో ట్వీట్ చూడండి, చాలా జాగ్రత్తగా ఇచ్చారు. అదేదో ఘన విజయమేం కాదు. అతను మీరు మాట్లాడిన సందర్భం అది పూర్తిగా మీరు దృష్టికి వచ్చినట్లేదు, ఏదైనా నాకు భక్తి ఉంది, సాంప్రదాయాన్ని నేను గౌరవిస్తాను ఇవన్నీ చెప్పాడు. చెప్తూ అక్కడ జరిగింది పూర్తిగా మీరు మీ దృష్టికి వచ్చినట్టు లేదు అన్నాడు. ఇంకా అది నిజానికి ప్రకాష్ రాజ్ చెప్పిందే కార్తీ ఇంకో భాషలో చెప్పాడు. నేను ఏం జరిగిందో మీకు చెప్పాను, నేను ఏం జరిగిందో మీకు చెప్పాను.
హ్మ్.
సో ఇలా అడిగితే నేను అలా చెప్పాను సార్, నేను ఎవరిని అవమానించలేదు అని ఆయన చెప్పాడు. ప్రకాష్ రాజ్ ఏమన్నాడు, మీరు చెప్పింది చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను, మీరు అసలు అది నేను చెప్పింది మీరు అర్థం చేసుకున్నారో లేదో మళ్ళీ ఒకసారి ఆ ట్వీట్ చూడండి, మీరు ఉప ముఖ్యమంత్రి, మీరు పరిష్కారం చేయండి సార్, దర్యాప్తు చేయండి అంటే నా మీద కోపడ్డం ఎందుకని ఆయన అడిగాడు.
అవును.
దాంట్లో నిజంగా తప్పేముంది? నిజం చెప్పాలంటే ఇద్దరు కూడా చాలా ఒక విధంగా మీరు అపార్థం చేసుకొని ఆవేశపడ్డారు అని జవాబు చెప్పారు పవన్ కళ్యాణ్.
హ్మ్.
అందుకని ఆయన కూడా సర్దుకున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ట్వీట్ కూడా మీరు వేసి చూపించండి, దాంట్లో కనుక చూస్తే ఆయన కొంచెం సర్దుబాటు ఉంది.
హ్మ్.
సాంప్రదాయాన్ని కాపాడాలి, సాంప్రదాయాన్ని కాపాడాలంటే మీరు పెట్టుకోండి సార్, మీరు ఒకటి ఏదో పెట్టాలంటున్నారు కదా, సనాతన బోర్డు రాజ్యాంగం ఒప్పుకుంటే పెట్టుకోండి, దాని మీద జరిగే చర్చ జరుగుతుంది. కార్తీ కానీ సూర్య కానీ ఆ బాధ్యత తీసుకోలేరు కదా. కాకపోతే వాళ్ళు ప్రొడ్యూసర్స్ కాబట్టి స్టేక్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేశారు. తర్వాత సూర్య కూడా మాట్లాడారు, మీరు కూడా ఒక అడుగు వెనక్కి వేశారు సైలెంట్గా. మీరు అలా మాట్లాడడం ఆవేశం ఎక్కువైందని మీరు కూడా గుర్తించారు. నిన్న శ్రీనివాసరావు కూడా విమర్శించారు, చాలా హర్షకుమార్, మాజీ ఎంపీ హర్షకుమార్ విమర్శించారు.
హ్మ్.
ఒక సెక్షన్ ఆఫ్ పొలిటికల్ స్పెక్ట్రంలో పూర్తిగా అది అంత బాగాలేదు, ఎందుకు పవన్ కళ్యాణ్ అలా మాట్లాడారు అనేది నేను మీకు ఇందా చూపించా కదా ఎక్స్ప్రెస్ ఎడిటోరియల్ కూడా. చంద్రబాబును కూడా ఒక విధంగా ప్రొవోక్ చేయడానికి దారి తీస్తుందని ప్రకాష్ రాజ్ ఇప్పుడు అంటున్నారు. ఎన్నికల ముందు ఇలా మాట్లాడారా మరి?
హ్మ్.
ఎన్నికల ముందు ఒక అవతారం, ఎన్నికల తర్వాత ఒక అవతారం అంటే ఎన్నికల ముందు ఇవన్నీ మాట్లాడలేదు కదా, ఎన్నికల తర్వాత మాట్లాడారనేది ఆయన ఉద్దేశం కావచ్చు. అయినా అందులో ఆయన ఏం పవన్ కళ్యాణ్ పేరెత్తలేదు. ఇప్పుడు పేరెత్తకుండా మాట్లాడితే కూడా ఇంకా దాని మీద కూడా ఉలుక్కుంటే ఎట్లా? ఇప్పుడు
సార్ ఇప్పుడే మనకి బ్రేకింగ్ ఒకటి వస్తుంది. పేర్ని నాని గారు నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో సెటారికల్గా మాట్లాడారని చెప్పి అక్కడ ఏదో జన సైనికులు వీళ్ళందరూ ఆందోళన దిగినట్టున్నారు, పోలీసులు అది మోహరించారట.
ఇప్పుడు ఎందుకు సార్ మాట్లాడే, గుడివాడకి వెళ్ళినప్పుడు కూడా పేరు నాని వెళ్తే అక్కడ గొడవ జరిగింది, అది ఎవరినో పలకరించడానికి వెళ్తే ఇంకా అది జనసేనకు నాని ఎప్పుడూ పవన్ కళ్యాణ్ మీద మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
మీరు నిన్న గుర్తించాల్సింది ఏంటంటే
ఒకసారి బయట విందాం సార్, బయట ప్లే చేయండి.
యా.
పవన్ కళ్యాణ్ గారు హిందూ అని చెప్తున్నారా? కాదండి, భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పారు, వారేనా పవన్ కళ్యాణ్ గారు? ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా? ఆ మధ్య ఎప్పుడు ఒక ముస్లిమ్స్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాల్ చేశారా మాంసాన్ని? హలాల్ చేయకపోతే మనం తినకూడదని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు, రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి, మంది ఇది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారు ఆయనేనా? పెద్ద మొక్కలు అని చెప్పి అడిగి తిన్నారు ఆయనేనా? ఆయనేనా ఈ పవన్ కళ్యాణ్ గారు? జనం మర్చిపోరు ఏది కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు. నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు మర్చిపోరు. మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ల మీద మోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు. మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు. తప్పు లేదు, తప్పు అని నేను అంటలా. అంటే మీరు ఇవాళ కొత్తగా శ్రీ వైష్ణవ మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడో ఈయన అంటాడు ఎవడో. అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు. మేమందరం పాత రోజుల నుంచి పుట్టిన కాడి నుంచి హిందువులే మేమందరం కూడా.
ఇది సార్ ఈ మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నారు కదా సెటైర్స్, నాని గారు, వంశీ గారు, ఈయన.
క్వశ్చన్ ఉందండి. ఇప్పుడు ఒకటేమో నిజంగా ఆయన చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ అవన్నీ చేస్తే కూడా దాంట్లో ఏం తప్పేం లేదు. ఆయన ఎప్పుడెప్పుడు ఏమేం చెప్పాడు, ఆయన వ్యక్తిగతమైన
ఇదిగో మచిలీపట్నంలో ఉద్రిక్తత, మాజీ మంత్రి పేర్ని నాని ఇంటిని ముట్టడించిన జనసేన కార్యకర్తలు.
ఇంకా అది రోజు జరుగుతుందిలే వర్మ గారు. దానికి మరి ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాం, కానీ ఈ ఘర్షణలు వివాదాలు లేకుండా రాష్ట్రం ఉండబోదు.
అవును.
రోజు బుక్కులు ఎవరి బుక్కులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ బుక్కులతో వాళ్ళ వాళ్ళ లుక్కులతో వాళ్ళు చేస్తున్నారు క్యారీ ఆన్. కానీ నిజంగా పవన్ కళ్యాణ్ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు, ఏం చేశాడు, వాటి మీద అనవసరంగా ఒక 5 ఏళ్ల పాటు వృధా చేశారు సమయం వైసీపీ వాళ్ళు. ఇంకా ఇప్పటికి కూడా దాన్నే పట్టుకొని సాగదీయడం వృధా కాదు. పవన్ కళ్యాణ్ కూడా రెండు మతాల మధ్య సమస్యలాగా దీన్ని చేయొద్దు, జరిగిందాన్ని చక్కదిద్దండి, that's what నేను అన్నది. ఇంక ఇప్పుడు ఆయన మళ్ళీ బ్యాప్టిజమా ఇంకొకటి అవన్నీ నా పేర్ని నాని గారికి కూడా అనవసరం. కానీ అవి ఇంక చర్చలు అలా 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 ఉంది. ఇప్పుడు ఒకరినొకరు రెచ్చగొట్టుకోవటం అదే that's what I'm telling.
అవును.
కావాల్సింది ప్రశాంతతగానే వైసీపీ వాళ్ళు ఏమీ జరగలేదని చెప్పడం కూడా కుదరదు. అయితే నిన్న సమావేశంలో విశేషం అదృశ్యం అయిపోయాడన్న వాళ్ళ.